పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్ట్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృషభ రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే వృషభ రాశి వారికి చాలా చాలా అద్భుతమైన గ్రహస్థితి. కారణం ఏమిటంటే మీ రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క చతుర్థ స్థాన సంచారం వృషభ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. ఎంత కష్టమైతే చేస్తారో, ఎంత శ్రమ అయితే చేస్తారో దానికి తగిన ఫలితాన్ని పొందుతారు. గృహ సంబంధమైన విషయాలలో కానీ, విద్యా సంబంధమైన విషయాలలో కానీ, మాతృ సంబంధమైనటువంటి విషయాలలో కానీ చక్కటి శుభ ఫలితాలు పొందుతారు. గృహ మార్పులు కనిపిస్తున్నాయి. విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కోరుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్తారు. ఈ రాశి వారికి కూడా దైవ బలం ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది వృషభ రాశి వారిని. ఇంకొకటి ఏంటంటే మీ రాశికి తృతీయ స్థానంలో రవిగ్రహం యొక్క సంచారం. చతుర్థాధిపతి అయినటువంటి రవి తృతీయ స్థానంలో సంచరించేటప్పుడు అన్నదమ్ముల నుంచి కానీ, బంధువుల నుంచి కానీ, మిత్రుల నుంచి కానీ, ఆత్మీయుల నుంచి కానీ ఆశించిన సహాయం కన్నా కూడా ఎక్కువ సహాయాన్ని పొందుతారు. అంటే మనస్సులో ఏదైతే తలుచుకుంటారో ఖచ్చితంగా అది శీఘ్రంగా నెరవేరేటటువంటి విధంగా వృషభ రాశి వారి యొక్క గ్రహస్థితి ఉంది. మీ రాశికి ద్వితీయ పంచమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు చతుర్థంలో వక్రంలో సంచరిస్తున్నాడు. అవ అంటే చతుర్థ స్థానం సుఖాలకు, సంతోషాలకు, గృహానికి, తల్లికి మొదలైన వాటికి సంబంధించినటువంటి స్థానం. పంచమాధిపతి అయినటువంటి బుధుడు చతుర్థంలో సంచరించేటప్పుడు కొన్ని అవకాశాలు వచ్చినప్పటికీ వాటిని వృషభ రాశి వారు గుర్తించుకోలేకపోవటం వలన, అంటే సరైనటువంటి సమయానికి వాటిని గుర్తించలేకపోవటం వలన అవకాశాలు దూరమయ్యే దూరమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరొకటి ఏమిటంటే మీ జన్మరాశిలోనే గురు కుజ గ్రహాల యొక్క కలయిక. వాస్తవంగా చెప్పాలంటే వృషభ రాశి రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడుకి గురు కుజగ్రహాలు రెండూ కూడా శత్రుగ్రహాలే.
రాశ్యాధిపతి శుక్రుడికి. రెండు గ్రహాలు ఎక్కడున్నాయి? మీ జన్మరాశిలో ఉన్నాయి. అంటే వృషభ రాశి వారు కొన్ని పనులు బలవంతంగా చేయాల్సి వస్తుంది. అంటే మనస్సుకు నచ్చకపోయినప్పటికీ, మనస్సుకు ఇష్టం లేకపోయినప్పటికీ కొన్ని పనులు ఖచ్చితంగా ఫోర్స్డ్గా చేయవలసిన పరిస్థితి వస్తుంది. ఇటువంటి సందర్భంలో కొద్దిగా ఆవేదనకు, ఆందోళనకు గురయ్యే సందర్భాలు ఉంటాయి. అటువంటి సందర్భంలో కూడా ఆవేశంతో కాకుండా ఆలోచనతో చేసే పనుల వలన మంచి ఫలితాలు పొందుతారు. అయితే అష్టమ స్థానాధిపతి అయినటువంటి గురుడు, లాభస్థానాధిపతి అయిన గురుడు మీ జన్మరాశిలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థికంగా ఎదుగుదల బ్రహ్మాండంగా ఉంటుంది. సమయానికి రావాల్సిన ధనమంతా కూడా చక్కగా చేతికి అందుతుంది. ఎక్కడా ఎటువంటి ప్రతికూలతలు ఉండవు. మీ జన్మరాశికి దశమస్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నాడు. దశమస్థానం అంటే కర్మస్థానం, వృత్తిస్థానం, ఉద్యోగస్థానం, వ్యాపార స్థానం, అడ్మినిస్ట్రేటివ్ ప్లేస్. ఈ స్థానంలో శని వక్రంలో సంచరించటం అనేటటువంటిది యోగాన్నివ్వదు. మీరు చేసేటటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ ఊహించనటువంటి విధంగా సమస్యలు కలిగే అవకాశం ఉంది. అటువంటివి అంటే చిన్న చిన్న వాటికి తొందరగా రియాక్ట్ అవ్వకుండా సహనంతో ఉండటం అనేది చాలా మంచిది. ఆకస్మికమైనటువంటి ఉద్యోగ మార్పులు కూడా ఇక్కడ ఈ మాసంలో ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైనా సరే ఉన్న ఉద్యోగంలో ఒత్తిడి యొక్క తీవ్రత తట్టుకోలేక వేరొక దానికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆవేశంతో ఉన్నదానిని వదులుకొని కొత్త దాని కోసం ప్రయత్నించడం సరైన పని కాదు. కొత్త దానికోసం ప్రయత్నించి అది వచ్చిన తర్వాత వెళ్తేనే జీవితం సుభిక్షంగా ఉంటుంది, లేకపోతే దుర్భిక్షంగా మారుతుంది. డే వైజ్గా కనుక పరిశీలించినట్లయితే వృషభ రాశి వారికి ఒక ఒకటవ తేదీ మార్నింగ్ నుంచి మూడవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉన్న సమయం ఆర్థికంగా బలోపేతమవుతారు. మాట్లాడేటటువంటి మాట ఆకట్టుకుంటుంది, ఆకర్షణీయంగా ఉంటుంది. అంటే ఎటువంటి వ్యక్తులనైనా సరే మాటలతో ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతారు. ఆ తర్వాత మూడవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో స్నేహితులు అన్ని విధాలా సహకరిస్తారు. అన్నదమ్ముల నుంచి సంపూర్ణమైన సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. కొత్త కొత్త కాంట్రాక్టులు దొరుకుతాయి. కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారికి అనుకూలంగా మారుతుంది. ఐదవ తేదీ ఉదయం ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఎనిమిదవ తేదీ early morning three o'clock వరకు ఉండే సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే ఇది విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఇక్కడ మీ రాశి వారికి కలుగుతాయి. కానీ అక్కడ ఏం జరుగుతుందంటే మీ జన్మరాశిలో సంచరించేటటువంటి కుజుడి యొక్క చతుర్థ వీక్షణం చతుర్థ స్థానంలో ఉన్నటువంటి చంద్రుడి మీద పడుతుంది. ఇక్కడ మీకు ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఎనిమిదవ తేదీ early morning three o'clock వరకు చెయ్యకూడనటువంటి పనులు బలవంతంగా చెయ్యటం వలన ఆర్థికంగా లాభాన్ని పొందుతారు, కానీ తద్వారా ప్రమాదాన్ని కూడా పొందుతారు. కాబట్టి అధర్మబద్ధమైనటువంటి పనులు చేయకుండా ఉండటం మంచిది. ముఖ్యంగా చెప్పాలంటే గ్యాంబ్లింగ్స్, బెట్టింగ్స్ ఇట్లాంటి వాటి జోలికి వెళ్లకుండా ఉండటం చాలా మంచిది. ఇక ఎనిమిదవ తేదీ early morning three o'clock నుంచి పదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషాల వరకు ఉండే సమయం విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది, అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది, చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. సంతానపరంగా శుభవార్తలు వింటారు. విద్యార్థులు విద్యా సమయ విద్యాపరంగా మంచి ఫలితాన్ని పొందుతారు. ఉన్నత విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ప్రయత్నించే వారికి అనుకూలంగా మారుతుంది. పదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషాల నుంచి ఇక ప పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా ఒడిదుడుకుల యొక్క తీవ్రత బాగా పెరుగుతుంది. ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ రకరకాలైనటువంటి సమస్యలు అనేటటువంటివి ఎక్కువగా ఇబ్బంది కలిగిస్తాయి. ఇవి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. వాస్తవంగా చెప్తే ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు వృషభ రాశిలో అందరికీ వర్తిస్తాయి. ఎవరైతే ఇంకా తీవ్రమైన ప్రతికూలతలు పొందుతున్నారో అటువంటి వారు ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. వృషభ రాశి వారికి అసలు Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులకు ఒక శుభవార్త ఏమిటంటే, చాలామంది అనేక రకాలైనటువంటి శరీర నొప్పులతోటి, అంటే రకరకాలైనటువంటి నొప్పులతోటి ఎవరెవరైతే బాధపడుతూ ఉంటారో అటువంటి వారికి తక్షణం నొప్పి నివారించడానికి, అంటే శీఘ్రంగా పెయిన్ రిలీఫ్ చేయడానికి నారాయణ జ్యోతిషాలయం వారు ఒక ఆయుర్వేద మందును కూడా తయారు చేయించడం జరిగింది. అది మనం అప్లై చేసిన తర్వాత మనకు విత్ ఇన్ టూ త్రీ డేస్లోనే మనకు దాని నుంచి రిలీఫ్ వస్తుంది. అది చిన్న పిల్లల నుంచి, అంటే పది సంవత్సరాల పిల్లల నుంచి తొంభై సంవత్సరాల వృద్ధుల వరకు కూడా దాన్ని వాడవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎవరైతే కుటుంబంలో తీవ్రమైనటువంటి నొప్పులతో సమస్యలతో బాధపడుతూ ఉంటారో అటువంటి వారు ఒకసారి మీకు కనిపిస్తున్నటువంటి నెంబర్కు ఒకసారి కాంటాక్ట్ చేసి అతి తక్కువ ఖరీదుతో దాన్ని మీరు పొందవచ్చు. ఇది చాలామందికి ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. శుభం.